సైడ్ అంటే బాస్.
వెనక్కి రావాలి.
న్యాయం కావాలి.
కంటిన్యూషన్ అరవండి మా, కంటిన్యూషన్ అరవండి.
న్యాయం చేయాలి. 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 శిక్ష పడాలి.
మాట్లాడవాలి.
సులోచన డౌన్ డౌన్. సులోచనాని అరెస్ట్ చేయాలి. సులోచనకు శిక్ష పడాలి. సులోచనకు శిక్ష పడాలి పడాలి. ఇజ్రాయల్కి న్యాయం కావాలి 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 కావాలి.
పైనుంచి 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 తీవా.
నేను ఒక ట్రాన్స్జెండర్ని, అమ్మాయి ఒక ట్రాన్స్జెండర్.
అంటే కూడా తీసుకోపోకూడదు.
రౌడీయిజం దాదాగిరి, రౌడీయిజం దాదాగిరి, రౌడీయిజం దాదాగిరి. ఎవరైనా మా జోలికొస్తే, ఎవరైనా మా జోలికొస్తే. జిల్లాలో ఉంటాము. దాదాపు మేము పది మంది దాకా నాయకులు ఉన్నాము. అలాగే మా రాష్ట్ర అధ్యక్షురాలు హాసిని గారు ఉన్నారు. అట్లాగే ఒకరోజు ఏం జరిగిందంటే, ఒక ట్రాన్స్జెండరు ఏమిని దుర్భాషలు ఆడింది అనమాట. ఆడితే ఎందుకు ఆడావమ్మా ఏందని ఆమెను క్వశ్చన్ చేసాం. వాళ్ళకి మాకు కొంచెం ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ జరిగిన యెడల మేము స్టేషన్ తీసుకుపోయి అమ్మాయిని అప్పచెప్పాం.
కిల్లి నవలద్దని చెప్పు. వెనకాల వెనకాల ఆమె కిల్లి నవలద్దని చెప్పు.
అప్పచెప్పిన తర్వాత అమ్మాయి మీద కేసు కడతాము అన్నారు. మాకు కేసులు గీసు ఏం వద్దండి, జస్ట్ మందలిచ్చి పంపించేసేయండి, ఆమెకి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని మేము చెప్పేసి వచ్చేసాం.
ప్రేమలో అసంగా కనిపిస్తుంది చెప్పు.
అయిపోయింది అంతటితో. వాళ్ళకి సంబంధించి అలేఖ్యకు సంబంధించిన సులోచన అనే వ్యక్తి అలియాజ్ రమేష్ అనే వ్యక్తి ఏం చేశాడంటే, దాదాపు తను ట్రాన్స్జెండరే, మేము ట్రాన్స్జెండరే. తను వచ్చి మాకు ఫోన్ చేసి ఇలా జరిగింది ఇలా జరిగింది అని మాతో స్పందించుంటే మేము హ్యాపీగా ఫీల్ అయి ఉంటాము, మేము మాట్లాడుకొని ఫీ సాధుర్దీనంగా అయిపోయి ఉంటాం. కానీ తను అలా చేయలే. కొంతమంది తెలియని వ్యక్తుల్ని తీసుకొని కొంతమంది తెలియని వ్యక్తుల్ని తీసుకొని మా ఇది సమీరా నాయక్ అని మా వదినాలు ఇల్లు అనమాట, వాళ్ళ ఇంటికి మేము వచ్చాం. స్టేషన్ నుంచి ఇక్కడికి వచ్చాము. వచ్చినప్పుడు ఏం చేశారంటే దాదాపు ఒక అరవై డెబ్బై మందిని తీసుకొని ఎవరో తెలియని వ్యక్తులు, మాకు తెలియదు, వాళ్ళని తీసుకొని వచ్చి ఇంటి మీద వచ్చి దౌర్జన్యం చేసి మా ట్రాన్స్జెండర్ మెడలో, మా హాసిని గారి మెడలో దాదాపు వంద గ్రాముల చైను అట్లాగే తెంపుకొని వెళ్ళిపోవడం, మమ్మల్ని కొట్టడం, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, అడిగితే చంపేస్తానని బెదిరించడం, సులోచన మమ్మల్ని చిత్రహింసలు పెట్టడం, అలా మమ్మల్ని బెదిరించింది. అందుకని చెప్పి మేము సారు డిఎస్పీ సార్ గారికి అలాగే సిక్స్ టౌన్ సార్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు మాకు బాగా స్పందించారు. అలాగే డిఎస్పీ సార్ వచ్చి కేసు కట్టమని చెప్పారు. అలాగే సిక్స్ టౌన్ సీఏ గారు అలాగే ఎస్ఐ గారు మాకు బాగా స్పందించి మాకు రెస్పాన్స్ అయ్యి మేము వచ్చిన ట్రాన్స్జెండర్ కమ్యూనిటీని బాగా విలువిచ్చారు, మమ్మల్ని చాలా గౌరవించారు. మీకు కేసు కడతామమ్మా, మీరేం బాధపడద్దు, మీ మీద ఇలాంటివన్నీ జరగకూడదు, మేమున్నాము మీకు అని మాకు మంచి ధైర్యం ఇచ్చారు. అలాగే మాకు మంచి మంచి కార్యక్రమాల్లో మీరు సపోర్ట్ చేయాలి, మీరు ఇలాగే ముందుకెళ్ళాలని మాకు చాలా హెల్ప్ చేశారు.
ఫ్లైట్ మోడ్లో బెటరా?
అందుకే మేము ఇంత దూరం వచ్చాము.
హర్షణ హర్షణ వ్యక్తం చేస్తున్నారు.
అందుకని మేము చాలా సంతోషపడుతున్నాం డిఎస్పీ సార్ గారికి, అలాగే టౌన్ సిఏ గారికి, మొత్తం ప్రతి ఒక్కరు వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు.
హృదయపూర్వక ధన్యవాదాలు.
చుట్టుపక్కల నుంచి వచ్చిన మా ట్రాన్స్జెండర్ అందరికీ చాలా thanks. ఎందుకంటే ఒక కమ్యూనిటీ వ్యక్తికి ఒక ద్రోహం జరిగిన ఎడల ప్రతి ఒక్క కమ్యూనిటీ వాళ్ళు స్పందిస్తారు. ఎందుకంటే ఒక ట్రాన్స్జెండర్కి ద్రోహం జరిగింది, అందుకని మొత్తం జిల్లాలో ఉన్న ట్రాన్స్జెండర్స్ అందరూ వచ్చారు. అలాగే మేము డిఎస్పీ సార్తో మాట్లాడాము, అలాగే సిఏ గారితో మాట్లాడాము, ఎస్ఐ గారితో మాట్లాడాము. మాకు చాలా స్పందించారు, చాలా రెస్పాన్స్ అయ్యారు. వాళ్ళ మీద కేసు కడతామన్నారు, వాళ్ళని అరెస్ట్ చేస్తామన్నారు. మాకు బాగా స్పందించారు. మాకు చాలా చాలా thanks అండి.
ఇప్పుడు మీకేం కావాలి ఇక్కడ?
మాకు న్యాయం కావాలి.
ఏ విధంగా
సులోచన అని అరెస్ట్ చేయాలి. సులోచనతో పాటు వచ్చిన మా ట్రాన్స్జెండర్స్ కూడా మా మీద దౌర్జన్యం చేసి మమ్మల్ని మొగోలు అనడం, వరే తరే అని అడగడం, దాదాపు అరవై డెబ్బై మంది తెలియని వ్యక్తులను తీసుకొని వచ్చి మా మీద దుర్భాషలాడి మమ్మల్ని గందరగోళం చేశారనమాట.
ఎనభై మందిని వేసుకొని వచ్చింది.
అదే వంద గ్రాముల చైన్ అలాగే సులోచన అనే వ్యక్తి ట్రాన్స్జెండర్ తెంపుకొని వెళ్ళాడు.
ఇంకేమైనా ప్రశ్న ఉందా?
మాట్లాడు.
నమస్తే, నా పేరు హాసిని. నేను కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల అధ్యక్షురాలిని. ఇరవయో తారీఖు నైటు కొంతమంది రౌడీలు, గూండాలు నకిలీ హిజ్రాలు తీసుకొని వచ్చి ఇంట్లో దూరి జొరబడి కొట్టి గోల్డ్ చైన్ లాక్కొని వెళ్ళడం జరిగింది నెల్లూరులో. ఇది చాలా బాధాకరమైన విషయం. ట్రాన్స్జెండర్స్కి ట్రాన్స్జెండర్స్కి గొడవలు ఉండొచ్చు, కానీ ఈ విధంగా రౌడీలు తీసుకొని వచ్చి కొట్టడం చాలా తప్పు. ఆ విధంగా ఇది మా యూనియన్లో చెప్పడం జరిగింది. యూనియన్ మొత్తం స్పందించడం జరిగింది. అన్ని జిల్లాల నుంచి ట్రాన్స్జెండర్ కమిటీ వచ్చారు. మేము వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. సిఐ సార్ కానీ డిఎస్పీ సార్ కానీ సానుకూలంగా స్పందించి వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెడతాము, మీకు న్యాయం చేస్తాము అన్నారు. మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ ఈ నెల్లూరు జిల్లాలో రౌడీయిజం, దాదాగిరి విచ్చలవిడిగా పెరిగిపోతూ ఉంది. దీనికి చిన్న పెద్ద భేదం లేదు. ఏదీ లేకోకుండా ట్రా ట్రాన్స్జెండర్స్ టార్గెట్ చేస్తూ వాళ్ళని హింసిస్తూ వాళ్ళని కొట్టి వాళ్ళు దాచుకున్న డబ్బులు, బంగారు నగలు ఇటువంటివన్నీ రౌడీలు ఇళ్ల మీద పడి దోచుకుంటా ఉన్నారు. వీటన్నిటిని పోలీసు వారు అరికట్టాలి అని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాము.
నేను నెల్లూరు జిల్లా నాయకురాలుగా ఉన్నాను. మొన్న ఇరవయో తారీఖు సులోచన ఒక పది మంది హిజ్రాలతో కలిసి వచ్చి బాలాజీ నగర్లో మా సాటి హిజ్రా నివసిస్తుంది.
ఆమెను పిలిపించు, దండ ఎవరిదో లాక్కుంటారు, ఆమెను పిలిపించు.
అదేవిధంగా మా పెద్దామని దుర్భాషలాడిన దానికి మేము వెళ్ళి ఇక్కడే రామ్నగర్లో ఉంటుంది ఒక అమ్మాయి హిజ్రా, ఆ అమ్మాయిని తీసుకెళ్ళి సిక్స్ టౌన్లో అప్పగించడం జరిగింది. వాళ్ళు కొంచెం మందలిచ్చి ఇచ్చేసి పెద్ద ఆవిడకి సారీ చెప్పించారు. మేమందరం వచ్చి ఇంట్లో కూర్చొని ఉన్నామండి. ఇంట్లో కూర్చొని ఉండగా సులోచన సులోచన అనే హిజ్రా ఒక పది మంది హిజ్రాల్ని, అలాగే ఒక ఎనభై మంది
తెలియ తెలియని వ్యక్తులని.
తెలియని వ్యక్తుల్ని, మగవాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ గొడవ చేయడం జరిగింది. అందరికీ దెబ్బలు తగిలాయి, అందరికీ ఇదైంది, బాగా ఇదైంది. దానికని చెప్పి ఈరోజు మా కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరూ సాటి వ్యక్తికి, సాటి హిజ్రాకి ఇలా జరిగింది, రేపు ఈరోజు నీకు జరిగింది, రేపు మాకు జరగచ్చు అన్న ఉద్దేశంతో, అన్న నినాద నిదానంతో ప్రతి ఒక్కరూ రావడం జరిగింది. అందరూ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. అదేవిధంగా డిఎస్పి సార్ కానీ సిఐ సార్ కానీ సానుకూలంగా స్పందించారు, కేసు కడతానన్నారు. ఖచ్చితంగా సులోచనని అరెస్ట్ చేయవలసిందిగా మీడియా తరపున అందరిని కోరుకుంటున్నామండి.